రాజుల కాలంలో అప్పుడు వాడేవాళ్ళు పీతాంబరం అని. ఇప్పుడు ఇక్కడ హరిప్రసాద్ గారు కూడా తయారు చేస్తున్నారు పీతాంబరం చీరను. ఒక్కసారి ఆ పీతాంబరం చీరను కూడా మనం చూద్దాం. అది కూడా పట్టు చీరనే, ఒకసారి అది కూడా మనం చూద్దాం.
ఇందులో సిల్వర్, గోల్డ్ యూజ్ చేసాం. నవాబుల కాలంలో ఇవి ఎక్కువగా నేసేవారు సిద్దిపేట ప్రాంతాల్లో. దాన్ని కూడా మేము నేస్తున్నాము. ఇది మొట్టమొదటి చీర నేసినప్పుడు భద్రాద్రి సీతారాముల కళ్యాణాన్ని కూడా అప్పటి చేనేత జౌళి శాఖ మంత్రి చొరవతోని మొట్టమొదటి చీర భద్రాద్రి సీతమ్మ వారికి పంపించడం జరిగింది.
ఇది కూడా కలర్స్ కూడా ఇది మీదేనా?
మాది. ఇందులో స్పెషల్గా సిల్వర్, గోల్డ్ రెండు కలర్లు చేసినాం. ఇప్పుడు మీనా
గోల్డ్ గ్రీన్
మీనా వర్క్ వస్తుంది.
ఏం వర్క్ ఇది? మీనా వర్క్.
మీనా మీనా అంటే మీనా వర్క్ కూడా వస్తుంది.
ఇది మీనా వర్క్ అంటారా?
ఈ ఫ్లవర్ ఇవన్నీ కూడా
ఇది ఓన్ డిజైన్.
ఓన్ కాదు, మనకు అమెరికా నుండి ఒక మేడము నాలుగు చీరలు వాళ్ళ అమ్మమ్మ కాలం నాటి పీతాంబరం చీర కావాలని మాకు డిజైన్ పంపిస్తే ఆ డిజైన్ డెవలప్ చేసి మేము చేస్తున్నాం.
ఇది వేసారు.
దాన్ని అట్నే కంటిన్యూ చేసుకొని సేల్ చేస్తున్నాం మేము.
ఓ అమెరికా నుండి.
అమెరికా నుండి నాలుగు చీరలు చేసి ఇచ్చింది డిఫరెంట్ కలర్.
ఇది ఇప్పుడు ఇప్పుడు చాలా మందికి తెలియదు కదా పీతాంబరం చీర అంటే,
అంటే అప్పటి కాలం వాళ్ళకు దాదాపు తెలిసే ఉంటుంది, తెలియదు పీతాంబరం చీర అంటే తెలియదు.
తెలిసి ఉంటుంది, తెలిసి ఉంటుంది. ఇప్పటి కాలంలో వాళ్ళకి తక్కువ.
ఇది కూడా రెగ్యులర్గా సేల్.
మీనా వర్క్, ఇది మీనా వర్క్ అంటారు.
ఇది బూటాల మీనా అంటే కలర్, కలర్ వచ్చేదాన్ని మీనా వర్క్ అంటారు.
ఓకే.
ఇది మొత్తం హ్యాండ్లూమ్ నుండి చేసింది.
ఇది ఎన్ని రోజులు పట్టింది చీర?
ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది
ట్వంటీ ఫైవ్ డేస్ ఒక్క చీరకి.
ఒక చీరకు. ఇది కూడా Twenty six thousand నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్ దాకా సేల్ చేస్తున్నాం డిజైన్ బట్టి.
ఒక్క చీర twenty five days. Twenty six thousand forty five వరకు ఉంటుందా?
Forty five.
ఇది పళ్ళు ఎట్లా వచ్చింది? బ్లౌజ్ బ్లౌజ్ కూడా ఇందులో వస్తుందా?
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ తర్వాత వేసుకోవచ్చు.
ప్లెయిన్ ఇది ప్లెయిన్ బ్లౌజ్. ఇది
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుందండి. చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది.
ఇదేమో పళ్ళు గోల్డ్ సిల్వర్ కాంబినేషన్లో లైట్ కలర్.
చాలా బాగుంది. లైట్ కలర్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకైతే బాగుంటుంది. కొంతమంది డార్క్ కలర్స్ లైక్ చేస్తారు, కొంతమంది లైట్ కలర్స్ లైక్ చేస్తారు. కాబట్టి లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళైతే ఈ చీర తీసుకోవచ్చు అండి. చాలా బాగుంది. మీనా వర్క్ అంట, ఇందులో ఉన్న కలర్స్ మీనా వర్క్ అని చెప్పేసి అంటున్నారు. వర్క్ అంట ఇవన్నీ చాలా బాగుంది. అంటే నవాబు కాలం నాటి అప్పుడు కట్టుకునే వాళ్ళు పీతాంబరం చీరలు. ఇప్పుడు కొంచెము తగ్గించారు. అంటే చాలా మందికి తెలియదు పీతాంబరం చీర అంటే, కొంతమందికి కొన్ని డౌట్స్ ఉంటాయి కాబట్టి ఇది అండి పీతాంబరం చీర. చాలా స్మూత్గా కూడా ఉంది. వర్క్ డిజైన్ మాత్రం హైలైట్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ కలర్ బేబీ పింక్ కలర్లో ఉంది. ఓన్లీ ఒక త్రీ కలర్స్ యూజ్ చేసినట్టు పీతాంబరం చీరను కూడా ఇతను తయారు చేశారు. దాదాపుగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పట్టింది అని అంటున్నారు చీర నేయడానికి, ఒక్క చీర నేయడానికి. సో ఇదండి పీతాంబరం గురించి, మన చీర గురించి. ఇంకా